గుర్తుల గుర్తుంచుకో. గుర్తుల గుర్తుంచుకో. గుర్తుల గుర్తుంచుకో. గుర్తుల గుర్తుంచుకో. గుర్తుల గుర్తుంచుకో.
బొల్లారం గ్రామ ప్రజలకు అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఈ సర్పంచ్ పోటీల్లో మహిళకు అవకాశం వచ్చింది. తప్పకుండా కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నా.
గ్రామ ప్రజలకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు ప్రతి ఒక్కరి శిరస్సు వహించి నమస్కారం తెలియజేస్తున్నాను. మన బొల్లారం గ్రామానికి అభివృద్ధి కావాలంటే ఈసారి మనం కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలి. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుండి సర్పంచులు పదవీకాలం లేకుండా మేము మా ఇంటి నుండి మేము బయటకు వెళ్ళి సేవ చేస్తున్నాము. ఏ విధంగా చేస్తున్నాం ప్రజలందరూ చూస్తున్నారు. అలాగే పదవి లేకుండా చేస్తున్నాము. ఇక పదవి ఉంటే ప్రతి ఒక్కటి ఏదైనా కానీ ఆఫీసుల పొండి కానీ ప్రతి ఒక్కరికి ఏ ఆపద ఉన్నా కానీ చేస్తారని మనవి చేస్తున్నాను.